బీసీల ఐక్యత. 42% వెంటనే, 42% వెంటనే.
బీసీలకు 42% రిజర్వేషన్ వెంటనే.
యొక్క ఐక్య కార్యాచరణ సమితి రాష్ట్ర వ్యాప్త బంద్ పిలుపునిచ్చిన సందర్భం లోపల వికారాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, పరిగి శాసనసభ్యుడిగా మహేష్ కుమార్ గౌడ్ గారు మా పిసిసి అధ్యక్షులు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా సంఘాలను, అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని పెద్ద ఎత్తున ఈరోజు బంద్ నిర్వహించాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే పరిగిలో ఉన్నటువంటి ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు అన్నీ కలిసి మేము పెద్ద ఎత్తున బంద్ కార్యక్రమంలో పాల్గొంటున్నాం. ముఖ్యంగా జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ ప్లీనరీలలో నిర్ణయం చేయడం జరిగింది. భారత్ జోడో యాత్రలో రాహుల్ గాంధీ గారు 4000 కిలోమీటర్లు పాదయాత్ర చేసి పేదల యొక్క కష్టాలు తెలుసుకొని ఏ విధంగా మన పేదలకు రాజకీయంగా, ఆర్థికంగా, విద్యాపరంగా అన్ని అవకాశాలలో రిజర్వేషన్లు కల్పించాలి బీసీలకు అన్న ఉద్దేశంతోనే ఒక రోడ్ మ్యాప్ అనేది డిసైడ్ చేసినాం. ఆ రోడ్ మ్యాప్ అనేది ఎట్లా ఉంటుందంటే, మొట్టమొదట దానికి అన్ని రాజకీయ పక్షాల యొక్క అంగీకారం తీసుకోవాలి. దాని గురించే శాసనసభలో మేము దాన్ని తీర్మానం చేసి అన్ని రాజకీయ పక్షాలు ఏకగ్రీవంగా బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి మేము నిర్ణయం చేసినాం చట్టసభలో. దానికి అన్ని రాజకీయ పార్టీలు కూడా సపోర్ట్ చేసినాయి. దానికి కోర్టులలో పడ్డప్పుడు కూడా ఇంప్లీట్ కావాలని చెప్పి మేము కోరినాం. కానీ కొన్ని రాజకీయ పక్షాలు ఇంప్లీట్ కాలేదు. కోర్టులో అనుకూలంగా జడ్జిమెంట్ రాకుండా హైకోర్టులో, సుప్రీంకోర్టు కూడా పోయినాం, అక్కడ కూడా రాలేదు. కానీ ఇంతటితో మేము వదిలిపెట్టడం లేదు. ఇది పార్లమెంట్లో పెట్టాలి, తప్పకుండా దీన్ని చట్టం తయారు చేయాలి, 9th షెడ్యూల్లో పొందుపరిచి బీసీల యొక్క హక్కులను కాపాడాలన్న ఉద్దేశంతోనే కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది. తెలంగాణని రోల్ మోడల్ చేస్తామని చెప్పి రాహుల్ గాంధీ గారు పలు సందర్భాల్లో చెప్పడం జరిగింది. దాన్ని నిజం చేయడానికి కాంగ్రెస్ పార్టీ పట్టుదలతో కృషి చేస్తుందన్న విషయాన్ని తెలియజేస్తూ అన్ని రాజకీయ పక్షాలు కూడా చట్టసభలో దీనికి చట్టబద్ధత కల్పించడానికి ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి దీన్ని సాధించడానికి ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటూ మీ రామ్మోహన్ రెడ్డి.